హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం బోడ కాకరకాయ అంటారు కదా, వాటితో స్టఫ్ కాకరకాయ అయితే చేసుకుందాం రండి. ఎలా అంటే ఫస్ట్ దాన్ని ఈ కాకరకాయని శుభ్రంగా కడిగేసి అటు చివర ఇటు చివర తీసేసి మధ్యలో నాలుగు భాగాలుగా చేసి వంకాయకి, గుత్తి వంకాయకి మనం ఎలా అయితే చేస్తామో అదే విధంగా ఈ కాకరకాయకి చేసుకొని ఎల్లిపాయ కారంతో మనం స్టఫ్ చేసుకుందాం. అయితే ఫస్ట్ అయితే నూనె వేసి ఈ కాకరకాయల్ని కొంచెం వేసేసాను అనమాట. నూనెలో వేసేసి మగ్గిన తర్వాత తీసి ఇప్పుడు ఎల్లిపాయ కారం ముందుగా చేసుకుని ఉన్నాం కదా, ఆ ఎల్లిపాయ కారం ఇందులో స్టఫ్ పెట్టి మళ్ళీ కొంచెం నూనె, తాలింపు గింజలు వేసి ఉల్లిపాయలు వేసి వేయించిన తర్వాత స్టఫ్గా పెట్టిన కాకరకాయని కూడా వేయించేసి మిగిలిన దాంట్లో కూడా ఆ మిగిలిన ఎల్లిపాయ కారం కూడా వేయటం అయితే జరిగిందనమాట. ఈ విధంగా అయితే స్టఫ్ కాకరకాయ అయితే చేయటం జరిగింది.